నిసగరి మగ.
జై శ్రీరామ్. రామచంద్ర, నిజంగా ఎంతో అదృష్టం ఉంటేనే కానీ ఇలాంటి ప్లేసెస్లో అడుగు పెట్టమండి, అది మాత్రం అర్థమైంది. అందరూ నేను వెళ్ళానని చెప్పినప్పుడు నాకు చెప్పిన మాట ఇది. ఎందుకు ఈ మాట అన్నారా అని నేను ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్న తర్వాత నాకు అర్థమైంది
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఎంతటి మహద్భాగ్యము అని. ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ ఇది, వేల మంది త్యాగం, అలాగే కోట్లాది మంది భారతీయుల చిరకాల స్వప్నం అయోధ్యలో రామ మందిర నిర్మాణం. టెంట్ కింద ఉండేవారు రామయ్య. అలాంటి రామయ్యకి ఒక మందిరం కావాలి, ఒక మందిరం నిర్మితం అవ్వాలి. ఇదందరం మనం గర్వంగా చెప్పుకోవాలి, మా అయోధ్య రాముడు అంటూ మనందరం గర్వంగా మాట్లాడుకోవాలని చెప్పి ఎన్నాళ్ళ నుంచో మనం కలగన్నాం. కానీ ఆ తరుణం కళ్ళ ముందు కనపడుతూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. ఇక విగ్రహ ప్రతిష్టాపన ఎంత ఘనంగా జరిగిందో మన అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా మొదటి రోజు కేవలం విఐపీలు, వివిఐపీలు, విఐపీలు వీళ్ళు మాత్రమే దర్శనం చేసుకున్నారు. మోదీ గారి చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. మనందరం లైవ్ లో వీక్షించాం. ఇక్కడున్న మేము కూడా అదే పరిస్థితి. అయితే చాలా మంది భక్తులు నిన్ననే వచ్చి ఉన్నారండి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు రోజుల నుంచి ఉన్నారు. ఎప్పుడైతే ప్రతిష్టాపన ఉంటుందని చెప్పారో అప్పుడే ముందుగానే రెడీగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు చూద్దామని చెప్పి. మొదటి రోజు అవకాశం లేదు, కానీ రెండవ రోజు అంటే ఇరవై మూడవ తారీఖున ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభించారండి తొలి దర్శనం. ఆ బంగారు తలుపులు తీసి ఆ విజువల్స్ కూడా ఇప్పటికే వైరల్ అయిపోయాయి చాలా. నేను అవి చూసినప్పుడే అనుకున్నా స్వామిని చూడబోతున్నాను అని. వాస్తవానికి చెప్పాలంటే ముందు రోజే చాలా మంది, ఇంకొంతమంది మీడియా వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా దర్శన భాగ్యం కలిగింది, చేసుకున్నారు. అందులో భాగంగా మాకు అవకాశం వచ్చేలా ఉన్న మా నాకు ఒకటే అనిపించింది, సాధారణ భక్తులతో పాటు దర్శనం చేసుకుందాం, ఫ్రీ దర్శనమే. ఇంకొకటి ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి, అసలు సాధారణ భక్తులతో పాటుగా వెళ్తే స్వామివారిని ఎలా దర్శించుకోవచ్చు, అందరితో పాటు నేను వెళదామని నాకు అనిపించింది. మా టీం అందరికి కూడా నేను అదే చెప్పాను, అందరితో పాటే వెళ్దామంటే వాళ్ళు నాతో పాటు యాక్సెప్ట్ చేశారు. సో మేము ముందు రోజు కాకుండా రెండవ రోజు అంటే ఇరవై మూడవ తారీఖున వెళ్ళాం. ఉదయం నుంచి చూసాం, చాలా రష్ ఉంది. ఇసుక వేస్తే రాలనంత మంది భక్తజనం ఉన్నారండి. అయోధ్య వీధులన్నీ కూడా శ్రీరామ శ్రీరామ అని మారుమోగిపోతున్నాయి. ఇందులో భాగంగా నాకు అనిపించింది కష్టమేమో ఇవాళ రోజున, సరే పర్వాలేదు దర్శన భాగ్యం కలగాలి. ఇంకా వచ్చిన మొదటి రోజే హనుమాన్ గర్హి టెంపుల్కి వెళ్ళాను. అక్కడ ఒక స్టోరీ చేసాం ఆలయానికి సంబంధించి. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నాను. అక్కడ కూడా చాలాసేపు వేచి చూసి రాత్రి పదకొండు గంటలకు నాకు దర్శనం అయింది, నైట్ లెవెన్ ఓ క్లాక్కి. అప్పుడు దర్శనం చేసుకున్నప్పుడు ఒకటే అనుకున్నాను, హనుమయ్య, రామయ్య దర్శనం మాకు కలగాలి, ఆ భాగ్యం దక్కించు. ముందుగా నీ పర్మిషనే మేము తీసుకోవాలి కాబట్టి నీ పర్మిషనే తీసుకుంటున్నాం అని అడిగాను. ఆయన నా కోరికను మన్నించారు, ఆ రామయ్య దర్శనాన్ని ఇప్పించారు. అలా ముందు రోజు నేను ఆల్రెడీ దర్శనం చేసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా ఇంకా వచ్చేసాము. ఇక్కడ ఆలయ ప్రాంగణం దగ్గరికి వచ్చాము. రాంపద్ అలాగే జన్మభూమి పద్ అని రెండు మార్గాలు ఉన్నాయి. సో అందులో భాగంగానే వచ్చాను. ఎంత ఘోరమైన జనం ఉన్నారంటే అసలు, అంటే వీళ్ళు ఎన్నాళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నారో, వాళ్ళ తపన, వాళ్ళ తాపత్రయం, రాముడిని చూద్దామన్న వాళ్ళ కోరిక కనిపించింది వాళ్ళ కళ్ళల్లో. కానీ స్టార్టింగ్ స్టార్టింగే కాస్త భయాందోళన కూడా కలిగింది. ఎందుకు అనంటే ఎంత తోసుకుంటున్నారంటే అసలు ఇంకా ఆలయం మూసేస్తారేమో నెక్స్ట్ అన్నట్టుగా, క్లోజింగ్ టైం ఏమో, మనం ఎంత రష్ అయ్యి వెళ్తాము అలా వెళ్ళారు. అది కాస్త భయం వేసిందని చెప్పుకోవాలి, ఎందుకు ఇంత హడావిడి పడుతున్నారని చెప్పి. ఇంకో పక్క కంట్రోలింగ్ కూడా చూస్తున్నాం కదా, అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి యూపీ నుంచి ఇంకా కాస్త కట్టుదిట్టంగా చేసుంటే ఒకటే ఒక మార్గం, క్యూ లైన్లు అనేవి ఒక్క మనిషి పట్టినంతగా క్యూ లైన్లు అనేవి ఏర్పాటు చేసుంటే మేబీ ఏమైనా కాస్తలో కాస్త కంట్రోల్ అయ్యేదేమో అని అనిపించింది. కానీ భక్త సముద్రం అంటారు కదా, అలా పోటెత్తారండి అయోధ్యకి మొత్తం రామయ్యను చూడడానికి. ఒకసారి స్టార్టింగ్ దగ్గర నుంచి మీకు విజువల్స్ లో కూడా నేను చూపిస్తాను చూడండి. రాంపద్ ఏరియా అక్కడ స్టార్టింగ్ వీళ్ళకి ఎంట్రన్స్ అనమాట. హనుమాన్ గర్హి నుంచి స్వామివారిని ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని అలా ముందుకు వస్తే రాంపద్ నుంచి లోపలికి ఎలవ్ చేస్తారు. రోడ్ నెంబర్ వన్ లాగా అది టోకెన్ వన్ అనమాట. అక్కడ సెక్యూరిటీ చెకింగ్, బ్యాగేజ్లు అక్కడ ఉంచేయచ్చు. లాకర్లు లాకర్లో ఫ్రీ సర్వీస్ అయినప్పటికీ బ్యాగ్స్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు, ఎంత పెద్దవైనా కూడా. అలాగే అక్కడి నుంచి దాటుకుని అలా అలా ముందుకు వచ్చిన తర్వాత జస్ట్ బ్యారికేడ్స్ ఇంకా ఏర్పాటు చేయలేదు. మొదటి రోజు కదా, ఎవరికైనా కష్టమే అవుతుంది. అంటే ముందుగా అంత ప్లానింగ్ కాకపోయినా మొదటి రోజు కాబట్టి ఇబ్బంది అయింది. బారికేడ్స్ కూడా లేవు, జస్ట్ తాళ్లతోటి అదనపు బలగాలు కూడా వచ్చారు. వాళ్ళు ఇలా సెక్యూర్ చేస్తున్నారు అంతే. ఎంత నాపుతారు వాళ్ళైనా. మొత్తం ఎక్కువగా జనాలందరూ వచ్చేసి మధ్యలో చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు అసలు ఎంత తాపత్రయపడ్డారు. కాళ్ళు మోకాళ్ళు కొట్టుకుపోయి కొంతమందికి అయితే, కొంతమంది కళ్ళు తిరిగి పడిపోయి, కొంతమంది తప్పిపోయి, పిల్లల కింద పడిపోయి, వాళ్ళ చేతులు కాళ్ళు ఇట్లా విరిగిపోయి పాపం నిజంగా బాధ అనిపించింది. రామయ్య ఎందుకయ్యే ఇంత కష్టం నిన్ను చూడడానికి వచ్చినప్పుడు అని వాళ్ళు అలా ఏడుస్తుంటే కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకున్నారు చాలా మంది కూడా. వాళ్ళతో మాట్లాడి కొంతసేపు అక్కడ వీడియో చేసి ఇంక నాకు అనిపించింది లేదు వెళ్దాం దర్శనానికి అనుకున్నాము. దర్శనానికి ఎలా అయినా వెళ్దాం అనుకున్నాను. ఇంకా స్టార్ట్ అయ్యాను. ఇందులోపు వేరే వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా వేరే వాళ్ళని అడిగితే మిమ్మల్ని పంపిస్తారు వెళ్ళండి అన్నారు. ఇలాగే వెళ్దామని నేను నిర్ణయించుకున్నాను. రామయ్య ఇలాగే పిలిచారు, అందరితో పాటు నేను అనుకుని స్టార్ట్ అయ్యాం. నేను నా టీం మెంబర్లో ఒక్క పర్సన్ ఇద్దరం మాత్రమే వెళ్ళాము. అందరం ఒకసారి వెళ్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి అలా వెళ్తూ వెళ్తూ ఉన్న క్రమంలో ఇక లోపలికి వెళ్తున్నాం అనగా అక్కడ మళ్ళీ సెక్యూరిటీ చెకింగ్ అని చెప్పి, మహిళలకు ఒక పక్క అని చెప్పి, పురుషులకు ఒక పక్క అని చెప్పిన ఇంతమంది ఎక్కువ తోసుకోవడం ఒక దగ్గరికి వచ్చేసారు. సరే అక్కడ కొంత ఆగాం, అక్కడ దగ్గర దగ్గర ఒక పావు గంట ఆపారు. మళ్ళీ ఆ తర్వాత ఇంకా ఆలయ ప్రాంగణంలోకి ఒక పది అడుగుల దూరంలో ఉన్నాము అనగా అక్కడ అందరినీ ఆపుతున్నారు. పోలీసులు కూడా వాళ్ళకైనా విసుగొచ్చేస్తుంది కదా, అక్కడ ఆపటం కానీ లోపల ఆ తోసుకోవటం కానీ ప్రతి ఒక్కటి. ఎక్కువగా నేను గమనించింది ఏంటంటే యవ్వనస్తులు చాలా మంది ఉన్నారండి ఆ రామయ్యను చూడటానికి. మామూలుగా అంటే స్పిరిచువాలిటీ ఈ మధ్యకాలంలో యంగ్ ఏజ్ లో చాలా చాలా పెరిగిపోయిందని చెప్పుకోవాలి. అందులో భాగంగా నేను గమనించింది అదే, ఎంత చక్కగా అందరూ నామాలు పెట్టుకొని శ్రీరామ శ్రీరామ అంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ సియారాం సియారాం, మనం అంటే తెలుగు వాళ్ళంగా మనందరం సీతారామ సీతారామ అని అంటూ ఉంటాం కదా, ఇక్కడేమో సియారాం సియారాం జై శ్రీరామ్ అంటూ అరుస్తున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా ఆ రామయ్య కీర్తనలు పాడుకుంటూ, నాకు ఒకటే ఒకటి గుర్తొస్తుంది, అంటే ఒక కనెక్షన్ రాముడు అంటే. అందుకనే నాకు అక్కడ అయోధ్యలో అడుగు పెడుతున్నాం అని అనగానే చెప్పులు కూడా వేసుకోవద్దు, ఇది ఆ పుణ్యపురుషుడు నడిచిన భూమి కదా అని అనిపించింది. చెప్పులు లేకుండానే ఉందాము, అది నేను ఇచ్చే ఆయనకిచ్చే గౌరవం, నా ప్రేమ, అది స్వామి పట్ల నా మర్యాద అది అని చెప్పి అది ఒక నిమిషం బాధ అనిపించిన తర్వాత మళ్ళీ ఏదో రకంగా నేను అది మర్చిపోతున్నాను. అలా అలా అంత కనెక్షన్ రాముడు అంటే. అంతెందుకు మనం నలుగురు పిల్లలు కలిసామంటే నైంటీస్ కిడ్స్కి కావచ్చు వీళ్ళందరికీ బాగా తెలుస్తుంది. మనం ఆడుకునే ఆట రాముడు సీత. ఖాళీగా కూర్చున్నాం, కరెంట్ పోయింది, అందరం కలిసామంటే కనుక రాముడు సీత అంటే ఏదో ఒక రూపంలో రాముడు మనకి బాగా కనెక్ట్ అయి ఉంటాడు. చిన్నప్పటి నుంచి మా అమ్మగారు రాముడికి ఎక్కువ పూజ చేయటం కావచ్చు, సినిమాలు ఏమైనా ఉన్న రాముడు ఎక్కువ చూడటం కానీ కృష్ణుడివి కానీ ఇలా కనెక్ట్ అయిపోయాం అనమాట. రాముడు అంటే మనవాడే, మన మనిషే, మన ఇంట్లో మనిషిలాగా అన్ అలాంటి భావన ఉండేది. సో అలాగా అంత కనెక్షన్ ఉండడంతో ఎక్కడో మనం ఉన్నా కూడా, ఎక్కడో అయోధ్యలో ఆయన ఉన్నా కూడా ఆయన అక్కడ ప్రతిష్ఠితం అవుతున్నాడు, రాముడు మళ్ళీ ఆయన ఇంటికి వచ్చేస్తున్నాడు అంటే చాలా సంబరం అనిపించింది. అలా అలా అక్కడ కూర్చుని ఇవే గుర్తొచ్చాయి నాకు అన్ని కూడా, రాముడిని అలా తలుచుకుంటూ. ఇక ప్రధాన ద్వారం దగ్గర నుంచి అండి మెయిన్ డోర్ ఒక మూడు అంతరాలుగా వెళ్ళొచ్చు. అసలు ఎంత సుందరంగా ఉందంటే ఆర్కిటెక్చర్ కంప్లీట్ గా మార్బుల్ తో చేశారు. అసలు ఆ తెల్లది ఆ వైట్ మొత్తం కనిపిస్తూ ఉంటే, పాలరాయి అంతా కనిపిస్తుంటే, మరీ ముఖ్యంగా ఆ శిల్పికి నిజంగా దండం పెట్టాలండి. ఎంత చక్కగా చెక్కారో తెలుసా. ప్రతి ఒక్కటి కూడా అమ్మవారి రూపాలు ఒక్కొక్క స్తంభానికి మొత్తం పూలతోటి పుష్పగుచ్చాలతోటి అందంగా అలంకరించారు. అన్ని ఆర్కిడ్స్, ట్యూలిప్స్ ఇలాంటి ఫ్లవర్స్ తోటి చాలా అందంగా అలంకరించారు. ఏదో స్పెషల్ ప్లేస్ లాగా అనిపిస్తుంది అనమాట. అలా అలా అక్కడ కాసేపు ఆగిన తర్వాత ఇంకా లోపలైతే చాలా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇంత రద్దీగా ఉంది, జనాలు తోసుకుంటున్నారు, ఒకరి మీద ఒకరు పడిపోతున్నారు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, పెద్దవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని నేను భావించాను. కానీ లోపలికి వెళ్ళాక అనిపించింది, అరే ఇక్కడ ఎంత ఫ్రీగా ఉంది కదా అని. లోపలైతే ఈ అదనపు బలగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సెపరేట్ చేస్తున్నారు. ఫోన్స్ ఎవరు యూజ్ చేయొద్దు, ఎందుకంటే మూర్తిని కళ్ళారా స్వామిని చూడకుండా చాలా మంది ఫోన్లలో కూడా తీద్దామని ట్రై చేస్తారు. ఎవరికో ఫోన్ చేసి వీడియో కాల్ చూపిద్దామని ట్రై చేస్తారు. అఫ్కోర్స్ వాళ్ళ తాపత్రయం కూడా కరెక్టే, కానీ ఫస్ట్ స్వామిని కళ్ళారా చూడండి అని పోలీసులు కూడా అదే చెప్తున్నారు. ఇక మేము కూడా అదే చేసాం. రాముడిని తలుచుకుంటూ అలా నెమ్మది నెమ్మదిగా లోపల మనం ఒక ఇరవై అడుగులు వేసుకెళ్తే అంత దూరంలో స్వామి కనిపిస్తాడు. ఇక అక్కడి నుంచి ఉంటుంది చూడండి, హాయిగా మనం వైకుంఠంలోకి వెళ్ళిపోయామా అన్న ఫీలింగ్ కలిగింది నాకైతే. ఎంత బాగుందో, హాయిగా అనిపించింది. ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఆయన చూసుకుంటూ చూసుకుంటూ జస్ట్ ఆయన దగ్గర ఇలా టర్న్ అయ్యే దగ్గర మాత్రం కొంచెం ఫాస్ట్ గా పక్కకి జరిపేస్తున్నారు, ఎందుకంటే అంతమంది దర్శించుకోవాలి కదా, అక్కడ పోలీసులు ఉన్నారు. సో ఒకటే మాట వాళ్ళు కొంచెం హార్ష్గా చెప్తారు, ఇంకా తప్పదు అలాంటి ప్లేస్ లో ఉన్నప్పుడు. అక్కడి నుంచి అండి ఆ క్షణం నేను అయోధ్యలో ఎందుకు అడుగు పెట్టానో, ఏ ఉద్దేశంతో అయితే నేను వచ్చానో, అసలు ఆ రామయ్య సడన్ టూర్ ఇది. నిజంగా చెప్పాలంటే ముందు వాస్తవంగా నేనైతే ముందు ప్లాన్ చేసుకోలేదు, ముందు రోజు అనుకున్నాం, నెక్స్ట్ ట్రావెల్ అయిపోయాము అంతే. ఎందుకు రామయ్య ఇక్కడికి రప్పించుకున్నాడని ఒక్క క్షణం నాకు, ఎందుకా స్వామి నిన్ను ఇలా కల్లారా చూడ్డానికా, నీ దివ్య మోము నాకు కనిపించడానికా, ఇది నాకు పూర్వజన్మ సుకృతమేమో స్వామి అనిపించింది. నిజంగా ఇప్పుడు చెప్పినా నాకు ఆయన చూసినప్పుడు నాకు ఎలాంటి భావన ఉందో అదే ఇప్పుడు తెలుస్తుంది. రోమాలు ఎక్కువడిస్తే అంటారు కదా, నిజంగా నా కళ్ళల్లో కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి. అంటే అంత కనెక్ట్ అయిపోతూ ఉంటాం మనం స్వామికి. అక్కడ వెళ్ళి చూడగానే ఆయన ధనుర్బాణాలతోటి బంగారపు ఆయన మోమే నాకు ఒక బంగారంలా కనిపించింది. వజ్రాలాంటి నామాలు దగదగా మెరుస్తున్నాయి, కెంపులు వజ్రాలతోటి ఆ నామం. ఎప్పుడైనా సరే మూర్తిని చూసినప్పుడు అండి, స్వామివారిని చూసినప్పుడు పండితులు కొంతమంది పెద్దవాళ్ళు చెప్పారు, కింది భాగం నుంచి పాదాల దగ్గర నుంచి పైదాకా చూసుకుంటూ వెళ్ళాలి అని. అది గుర్తొచ్చింది. ఒకసారి నాకు కుదరలేదు, మళ్ళీ ఒక్కసారి కొంచెం బలవంతంగా నేను చూస్తాను అని చెప్పి వాళ్ళు కాస్త పర్మిషన్ ఇచ్చారు. ఒక ముప్పై సెకండ్ల వరకు, ఒక రెండు సెకండ్లో ఇలా వెళ్ళిపోవడమే, కానీ ఒక అర నిమిషం దాకా నేను ఉండగలిగాను. అలా స్వామివారి పాదాల దగ్గర నుంచి బంగారపు వర్ణం పంచె, ఆపాద మస్తకం, ఆయన ఎంత ముద్దుగా ఉన్నారో, రాజకుమారులాగా ఆ పుష్పం పైన ఆయన నుంచున్నారు. అయితే చుట్టూ దశావతారాలు ఉన్నాయని చెప్పారు కదా, అవి మనకి దూరం నుంచి చూడటం అంత కష్టమే. దగ్గర నుంచి ఫోటో తీశారు కాబట్టి మనకి ఫస్ట్ డే అలా కనిపించింది, కానీ ఎక్కువసేపు మనం ఉంటే అవన్నీ మనం గమనించవచ్చు. దశావతారాలు అటువైపు ఐదు, ఇటువైపు ఐదు, ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు, అలాగే పైన ఆయన సూర్యవంశానికి చెందినవాడు కదా సూర్యుడు, అలాగే ఆ శుభ్ర అంటే నాగుపాము, ఆదిశేషుడు, ఇలా అన్ని అమర్చారు. ఎంత సుందరంగా ఉన్నారో. ఇంకా ఆయన రూపం చూస్తే అవన్నీ ఏం కనిపించవు అనమాట. కంఠాభరణం, పెద్ద వడ్డానం, దానికి ముత్యాలు, మంచి కిరీటం. అబ్బా నాకైతే నిజంగా వర్ణిస్తుంటేనే మనకి ఒక ఒక భావన కలుగుతుంది చూసారా. అంటే ఆతృతగా చెప్తూ ఉంటాం ఇలా ఉన్నారు స్వామి అని, ఆ భావన కలుగుతుంది. నిజంగా చాలా చాలా బాగుంది. చూసిన ముప్పై సెకండ్లు నలభై సెకండ్లు చక్కగా చూశాను, చల్లగా. ఇంకా ఏమీ అడగాలనిపించలే స్వామివారిని అంతసేపు చూసిన తర్వాత. అలా నెమ్మదిగా ఇంకా బయటకు వచ్చేయటమే. వస్తూ ఉన్నప్పుడు మనం ఆ టెంపుల్ అంతా కూడా చూడొచ్చు. లోపలైతే ఆర్కిటెక్చర్ నభూతో న భవిష్యత్, అంత అద్భుతంగా ఉందండి. అంటే మనం ఎంత ప్రెస్టీజియస్ గా కట్టుకున్నాము ఈ రామాలయం, ఎంతమంది విరాళాలు ఇచ్చారు స్వామివారి ఆలయానికి, ఇన్ని కోట్లు పెట్టి కడుతున్నారని రకరకాలుగా మాట్లాడినా ఇంతమందికి మా వంతుగా మా సహాయం, మా వంతుగా మేము రామయ్య గుడి, మా రామయ్య గుడి మేము కట్టుకుంటామని ఎంతమంది విరాళాలు ఇచ్చారు. వాటన్నిటితో కట్టిన ఆలయం అది. ఇక్కడి నుంచి కనిపిస్తుంది చూడండి. నిజం వాస్తవానికి చెప్పాలంటే నాకు మళ్ళీ వెళ్ళాలని ఉంది, కానీ అలా అంటే మిగతా వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కదా. మళ్ళీ సార్ ఖచ్చితంగా వస్తాను. ఇంకొకటి మనకి ట్రస్ట్ కూడా అనౌన్స్ చేశారు, ట్రస్ట్ తరపు నుంచి ఒక స్టేట్కి ఇన్ని రోజులని ప్రత్యేకంగా ఇస్తాం, అన్ని సౌకర్యాలతో మీరు స్వామివారిని చూడొచ్చండి అని చెప్పారు. మళ్ళీ అవకాశం ఉంటే ఆ రామయ్య మళ్ళీ పిలిస్తే ఖచ్చితంగా వస్తాను. ఇంకొకటి ఏంటంటే నిర్మాణం కూడా అదే విధంగా చేశారు, సూర్యకిరణాలు స్వామివారి మీద పడేటట్టుగా, అది కూడా శ్రీరామ నవమి రోజున. సో వాటికి అది మనకు అంత దూరం నుంచి కనిపించదు. ఒక్కసారి మూర్తి అలా మధ్యలో ఆయన నుంచుని ఉంటారు, చుట్టూ చాలా దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై మంది పట్టేంత అంత ప్లేస్ ఉంటుంది. మొత్తం లోపలంతా దగదగా మెరుస్తూ ఉంటుంది, తెల్లగా చాలా అందంగా ఉంది. అంటే ఆ ముత్యపు రంగులో కనపడుతుంది అనమాట మొత్తం. అంటే స్వామి మాత్రం అలా ఆ కృష్ణశిల, ఆ నలుపు రంగులో స్వామి ఆ బంగారు ఆభరణాలు, వజ్రాల ఆభరణాలు వేసుకుని, ఆ వజ్రాలు అలాగే స్వర్ణ మణిమయ రత్నం అని అంటారు కదా, అలాంటి వాటన్నింటినీ ధరించారు ఆ మూర్తి. ఆయనకేం తక్కువ, ఆయనకేమన్నా లోట, అన్ని ఆయనే సమకూర్చుకుంటారు. మొత్తం మీద ఆయన్ని మళ్ళీ మళ్ళీ చూడాలని ఉన్నా అందరికీ అవకాశం ఇవ్వాలి, మనం అలా పదే పదే వెళ్ళకూడదు. నేను చాలా మందిని గమనించాను, రెండోసారి వస్తున్నానండి, మూడోసారి వస్తున్నానండి అని చెప్తున్నారు. పన్నెండు గంటలకే ఆరింటికి వెళ్ళి దర్శనం చేసుకున్నారు, తొమ్మిదింటికి దర్శనం చేసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు పన్నెండు గంటలకు వెళ్తున్నారు. అంటే ఒకటి అర్థం చేసుకోవాలి, భక్తులు కూడా కాస్త సంయమనం పాటిస్తే బాగుండేది. ఒకేసారి తోసుకుంటూ వెళ్ళిపోవడం, మూడేసార్లు మళ్ళీ రావడం దర్శనానికి. అలాగే ఇంకొకటి, రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంచెం క్యూ లైన్లు అనేవి కరెక్ట్ గా ఏర్పాటు చేసి ఉంటే ఎంతమంది వస్తారని ఊహించకుండా ఉండరండి. ఎందుకంటే ఇది మన మన ఖ్యాతి, మన భారతీయులందరూ ఎప్పటి నుంచో కోరుకున్నది కాబట్టి ఆబ్వియస్ గా వస్తారు. సో అక్కడ కొద్దిగా క్యూ లైన్స్ ఒక్కటే ఏర్పాటు చేసి ఉంటే పురుషులకని, ఇటు మహిళలకని, పెద్దవాళ్ళకని ఇలా కొంచెం ఏర్పాటు చేస్తుంటే బాగుండేది. అయితే అవి కూడా ఏర్పాటు అవుతాయి, ఇంకొద్ది రోజులు సమయం అయితే పడుతుంది. స్టార్టింగే కదా, అన్ని మనకు సౌకర్యాలు కావాలంటే కుదరదు. అది కూడా అనిపించింది నాకు. ప్రభుత్వం తరపు నుంచి అలాగే ట్రస్ట్ తరపు నుంచి చెప్తుంది ఒకటే, మేము నెమ్మది నెమ్మదిగా అన్ని ఏర్పాట్లు చేస్తాం, కొంచెం భక్తుల సమయంలో పాటించి నెమ్మదిగా వెళ్ళండి, స్వామివారి దర్శనం జరుగుతుందని. అలాగే అయింది. లోపలికి వెళ్ళాక మాత్రం ప్రశాంతంగా దర్శనం చేసుకోండి. ఇంకొకటి, టైం దగ్గర దగ్గర నాలుగు అవుతోంది, మూడు మూడు దాటింది. చలి గజగజ వణుకుతున్నామండి. ఇక్కడ వాతావరణం అయితే అలా ఉందన్నమాట. ఎంత చలి అంటే ఏడు డిగ్రీలు ఉంది. సో ఇక్కడ నుంచి స్వామిని చూడొచ్చు, ఇదంతా టెంపులే మనకు కనిపిస్తుంది కదా. సో ఎంట్రన్స్ ఇది. ఇక్కడ కాసేపు వెయిట్ చేపిస్తున్నారు. ఆ తర్వాత లోపలికి ఏదైతే పుష్పాలతో అలంకరించారో అది మెయిన్ ఎంట్రన్స్ అనమాట టెంపుల్ కి. అక్కడి నుంచి లోపలికి వెళ్ళొచ్చు. చివరిగా కనబడుతున్న గోపురం ఉంది కదా, అక్కడున్నాడు మన చిన్న రామయ్య, బాలరామయ్య. మొత్తానికి రామ్ లల్లాకి జై ఒకటే అనుకున్నాను. రామ్ లల్లా రామ్ లల్లా అని ఇక్కడ పిలుస్తారు, బాలరాముడు అని మనం అంటాము. శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం, ఇది నాకు వచ్చు. నేను అదే స్మరించుకున్నాను, ఆయన అలాగే కీర్తించుకున్నాను. మళ్ళీ మళ్ళీ ఆయన దర్శన భాగ్యం కలగాలని మనసారా కోరుకున్నాను. అందరూ మంచిగా ఉండాలయ్యా, నీ ఇంటికి నువ్వు వచ్చావు, చక్కగా అందరూ వచ్చిన వాళ్ళందరూ ఇల్లుకి కూడా అందరినీ క్షేమంగా చేర్చు అని అనుకున్నాను. ఎప్పటికీ ఆ రామయ్య కృప మనందరిపైన ఉండాలి. నేను ఏదైతే అనుకుని వచ్చానో ఆ విధంగా నా కోరికైతే నెరవేరింది. స్వామివారు చాలా చక్కగా నాకు దర్శనం ఇప్పించారు ఆయనే, ఆయన దర్శన భాగ్యం నాకు కలిగింది. అలాగే చాలా మంది నా టీం కూడా చాలా కష్టపడ్డారనే చెప్పుకోవాలి. బట్ అందరం మొత్తానికి దర్శనం చేసుకోగలిగాము. ఎంతటి అదృష్టమో కదా ఆ స్వామివారిని అలా చూడటం అనేది. అలా స్వామివారిని చూసిన తర్వాత ఎగ్జిట్ కూడా చాలా చాలా స్పెషల్ రూట్ అని చెప్పుకోవాలి. అంటే కలవకుండా ఇదొక్కటైతే చాలా మంచి పని చేశారండి. ఏదైతే ఎంట్రన్స్ ఉందో అలాగే ఎగ్జిట్ కూడా ఇంకొక వైపు నుంచి పెట్టారు. కాకపోతే కొంచెం ఎక్కువ నడవాల్సి ఉంటుంది, చుట్టూ ప్రదక్షిణ చేసినట్టుగా అనిపిస్తుంది అనమాట మనకి స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు. అలా మనకి లెఫ్ట్ సైడ్ నుంచి మన ఎంటర్ అయిన నుంచి లెఫ్ట్ సైడ్ కి అలా ద్వారం గుండగా కొంత దూరం ఒక ఒక ఐదు వందల మీటర్ల వరకు నడవాల్సి ఉంటుంది. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఇలా వస్తే మళ్ళీ ఎక్కడైతే మనం స్టార్ట్ అయ్యామో జన్మభూమి పద్ అంటే ఆ రూట్ ఏదైతే ఉందో అక్కడికి చేరుకుంటాం అనమాట. నిజంగా ఎంతటి మహద్భాగ్యం అనిపించింది. ఇప్పటికీ ఇంకా చాలా మంది ఇంకా అదే లైన్, అదే ఇసుకేస్తే రాలినంత ఎంత జనం కనబడతారో, భక్త జన సందోహం వాళ్ళు ఇప్పుడు అక్కడ కనిపిస్తూ ఉన్నారు. నిజంగా అదృష్టవంతురాల్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఆ మాట. అందులో రామ జన్మభూమిలో అడుగు పెట్టడం మనకి సాధారణంగా కొన్ని కొన్ని ఉంటాయి, స్వయంభూ, అలాగే ఆ ప్రత్యేకించి ఉన్నవి శక్తిపీఠాలు కానీ ఎక్కువ శక్తి ఉంటుంది వాటిలో. మనం అక్కడికి వెళ్తే ఆ పాజిటివ్ ఎనర్జీని ఫీల్ అవుతామంటారు కదా. నిజంగా నేను ఎన్ని దేవాలయాలు వెళ్తున్నానో అన్ని వేటికి అవి ప్రత్యేకం. అందులో భాగంగానే అయోధ్య రామయ్యని చూడడం కూడా చాలా చాలా ప్రత్యేకం. ఇంకా చాలా విశేషాలు కూడా ఉన్నాయి అయోధ్యలో. ఇంకా ఇలా నేను రావడానికి నాకు ఒక అవకాశం ఇచ్చిన Suman Tv యాజమాన్యానికి, మా సుమన్ సార్ ఎండి గారికి thank you so much చెప్పాలి. అలాగే నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, ఇంత నేను చిన్న బాబున్నాడు తనని వదిలేసి వచ్చాను, నా భర్త కానీ అందరూ సహకరించారు నాకు. ఇన్ని రోజులు నేను తట్టుకోలేని అసలు చలి, అలాంటి చలిలో కూడా నేను ఉండగలిగానంటే అంతా ఆ రాముడి దయే, ఆ రాముడి కృప అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. మొత్తం మీద అన్ని అరేంజ్మెంట్స్ అన్ని కూడా బాగున్నాయి. ఇంకా కొంచెం డేస్ గడుస్తున్న కొద్దీ డెవలప్మెంట్ జరుగుతుంది. వన్ ఇయర్ లో పూర్తిగా మారిపోతుంది. రామరాజ్యం ఏ విధంగా ఉండేదో సస్యశ్యామలంగా అన్ని సదుపాయాలతో, అదే విధంగా ఈ రామ జన్మభూమిని కూడా మేము తయారు చేస్తామని చెప్పి యూపీ గవర్నమెంట్ చెప్పింది. ఆలయ ట్రస్ట్ ప్రధానంగా చెబుతూ ఉంది. అది జరగాలని, ఆ రామయ్య కృప అందరిపైన ఉండాలని కోరుకుందాం. సో మొత్తానికి అయ్యింది. కొన్ని ఇంకా కొన్ని ప్లేసెస్ చూడడానికి ఉండొచ్చు, కానీ ఇంకా కొన్ని షూట్స్ ఉన్నాయి, ఇంకా వెళ్ళిపోవాలి. మళ్ళీ దర్శన భాగ్యం కలిగితే ఆ స్వామి అనుగ్రహిస్తే తప్పకుండా వస్తాను. జై శ్రీరామ్.